నేను హాయ్ అండి, నమస్తే. నేను బాగాది మణి. ఇదిగోండి, ఇప్పుడు అల్లం కొంచెం సిక్స్టీ ఫిఫ్టీ రూపీస్ కేజీ వస్తుంది కదండి. ఇప్పుడు చక్కగా అల్లం తెచ్చుకుని ఇట్లా పెచ్చు తీసేసుకుని ఇట్లా పెచ్చు తీసేసుకుని సన్నగా ముక్కలు తరిగి ఇట్లా మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకుని దీన్ని ఎండలో పెట్టేసుకుని పొడి చేసుకుంటే టీల్లోనూ వేసుకోవచ్చు. మళ్ళీ మనం పొద్దున్నే నిమ్మకాయ నీళ్ళు తాగుతారు కదా, దాంట్లో నీళ్ళు వేడి చేస్తారు కదా, వేడి నీళ్ళు తాగుతారు కదా, దాంట్లో కొంచెం వేసి ఈ పొడిని వేడి చేసేసుకుని మరగనిచ్చి నిమ్మకాయ నీళ్ళు రసం కలుపుకున్న తాగుతుంది. ఆరోగ్యానికి తాగుతారు కదా, అన్నిట్లో ఉపయోగించుకోవచ్చు. ఇటు మనం తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకుని ఇట్లా పొడి చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనం అవసరం వస్తే కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, మిక్సీ వేసుకున్నాక మిక్సీ వేసి దీంట్లో ఇట్లా ఎండబెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మిక్సీ వేసుకుంటే తొందరగా నలుగుద్దండి. అందుకు కొంచెం కచ్చపిచ్చే మిక్సీ వేసుకుంటే తర్వాత పొడి చేసుకుంటూ ఈజీ అన్నమాట.
ఇదిగోండి, అల్లం మిక్సీ వేసుకుని పచ్చి అల్లం మిక్సీ వేసుకుని ఎండలో పెట్టుకున్నారు కదండి, ఒక రోజులోనే ఎండిపోద్దండి. ఎండిపోద్ది. అయితే ఇప్పుడు అల్లము ఎండిపోయిందండి. నేను ఇప్పుడు మిక్సీ వేసుకుని పౌడర్ చేసేసుకుంటాను. దాంతోపాటు ఇదిగోండి కొన్ని యాలక్కాయలు కూడా యాలక్కాయలు కూడా వేస్తానండి. యాలక్కాయలు కూడా వేసుకుంటే మంచి, అన్నిటికీ గ్యాస్కి కూడా మంచిదండి. ఇది యాలక్కాయలు మంచిది అంటారు కదా. ఈ రెండు కలిపి మిక్సీ వేసేస్తాను ఇప్పుడు. అల్లం పొడి, అల్లమును యాలక్కాయల పొడి కలిపి యాలక్కాయలు మనం రెండు కలిపి మిక్సీ వేసేసుకుంటే మంచిగా పౌడర్ అవుద్దండి. పౌడర్ని మనం ఇడ్లీ ఈ పౌడర్ని టీలో వేసుకోవచ్చు. పొద్దున్నే వేడి నీళ్ళు కాసుకుని తాగుతాం కదా, దాంతో పాటు కాసుకోవచ్చు. దాంతో కాసుకుని తేనె తాగొచ్చు. మరి పొద్దున్నే తే తేనె నిమ్మకాయ తాగే వాళ్ళు ఉంటారు కదా, దాంట్లో కూడా ఈ పౌడర్ వేసుకుని వేసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఉంటుంది. ఇది పాడవదండి, సంవత్సరం అంతా మీకు కావాలంటే సంవత్సరం అంతా కూడా ఉంటుంది పౌడరు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.